అంబేద్కర్ పేరెత్తగానే మన ముందుకొచ్చే ఇమేజరీస్ ఏంటి? రాజ్యాంగ నిర్మాత, దళితోద్ధారకుడు, రిజర్వేషన్ల సృష్టికర్త. ఇంతేనా? కొండలాంటి మనిషిని, సముద్రం లాంటి మనిషిని ఒక పరిధికి బిగించి చూడడం అనేది దేశం తనకు అప్పగించిన పనిని తాను నిర్వహించాడు. కానీ ఆయన మాటల్లో చెప్పాలంటే డెమోక్రసీ అనేది ఒక దళితుడు కాబట్టి, దళితుల వైపు నిలబడ్డాడు కాబట్టి దళితోద్ధారకుడు అనే పరిమితి కుదించి చూసే స్థాయి కాదు ఆయనది. He's beyond. గాంధీలాగానే నెహ్రూలాగానే అంబేద్కర్ కూడా అంబేద్కర్ కుల నిర్మూలన కోసం, కుల విముక్తి కోసం పోరాడిన మాట వాస్తవం అయినప్పటికీ ఆయనను పొగడ్డానికి కానీ విమర్శించడానికి కానీ కేవలం రిజర్వేషన్ ప్రక్రియ అనేది ఒకటే కారణం కానక్కర్లేదు, అది ప్రధాన కారణం అసలే కానక్కర్లేదు. అంబేద్కర్ అంటే గుర్తుకొచ్చే మరొక ఇమేజరీ హిందూ వ్యతిరేకి. ఇది అందరిలో కాస్త చదువుకున్న వారిలో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఆ మాటకొస్తే ఆయన హిందూ మతం పైనే కాకుండా ఇతర మతాలైనటువంటి ముస్లిం మతంలో కూడా ఎంతో కొంత మూర్ఖత్వం లక్షణాలు ఉన్నాయని కూడా చెప్పిండు. హిందూ మతంలో కంటే ముస్లిం మతంలోనే ఇలాంటి